అందరికి శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? వెన్నెల బుజ్జి కూడా మస్తుందుల్లా. ఇవాళ మన గెస్ట్ ఎవరో ఎరికైనా? గెస్ట్ ఏంది, ఏం ప్రోగ్రామ్ వెన్నెల అంటారా? మీకు తెలుసు కదా నువ్వు ఇంత మంచిగా రెడీ అయినా అంటే మన మాట పాట ప్రోగ్రామ్ షురు చేయనీకి వచ్చిన. ఇక ఇవాళ మన గెస్ట్ ఎవరంటే మిట్టపల్లి బాలు అన్న. నేను బాలు అన్న దగ్గరకైతే చకచక వచ్చేసినుల్లా, పొద్దున్నే లేచి వచ్చిన, ఇక గియాళ్ళు అయింది వచ్చేసరికి. మరి అన్న మాటల్లోనే మాట పాట ముచ్చట అన్న అరుచుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, నడువుంది. బాలు అన్న నమస్తే.
నమస్తే.
నీకోసం పట్నం నుంచి పల్లెకి వచ్చిన అన్న. మొదలు మొదలు మంచి పాటతో షురు అయ్యి తర్వాత అన్ని ముచ్చట్లు తీరిగ్గా అరుచుకుందాం, సరేనా?
ఓకే.
చలో.
నింగి వైపు తొంగి చూసేవో రైతన్నా, నీ కన్నీళ్లతో నేల గొంతు తడిసె మా అన్నా, కూలీ లేక కుములుతున్నవో కూలన్నా, నీ ఇల్లునేమో కరువాన తడిసె మా అన్నా, మేఘాలు రాంగ సెలుకలోకి పరుగున పోతే, చినుకు వడక సెలుక మీద పడి ఏడ్చావా, భూమాత ఒళ్ళు గాయాలై పలుగుత ఉంటే, నీ గుండె విండి రక్తం నీరుగా పోసావా, రైతే రాజన్న మాట కర్దం మారనున్నదో, రైతే రాజన్న మాట కర్దం మారనున్నదో, నింగి వైపు తొంగి చూసేవో రైతన్నా, నీ కన్నీళ్లతో నేల గొంతు తడిసె మా అన్నా, కూలీ లేక కుములుతున్నవో కూలన్నా, నీ ఇల్లునేమో కరువాన తడిసె మా అన్నా.
నిజమన్నా, అసలు రైతన్న లేనిది ఈ 5 ఏళ్ళు మన నోట్లకు పోవు, ఆ ముద్ద కూడా మన కడుపులో దిగది.
అవునక్క, అవును
అంత కష్టం ఉంటది రైతన్న చేసే దాంట్లో. ఎంత వర్షం పడ్డా, ఎంత ఎండ కొట్టినా, చలి పెట్టినా పని అయితే చేయాల్సిందే సేను కడుకోయి కదా.
అవునవును అవును.
అన్న మన సొంతూరు ఎక్కడ?
జయశంకర్ జిల్లా భూపాలపల్లి, టేకుమట్ల మండలం వెల్లంపల్లి.
మిట్టపల్లి బాలు అన్న అంటే అందరికీ ముందుగా యాదొచ్చేది మిట్టపల్లి సురేందర్ అన్న.
సురేంద్ర అన్న.
సురేందర్ వల్ల అంటే సురేందర్ అన్న వాళ్ళ తమ్ముడు అంటే బాలు అనేది ఒక చిరు జ్ఞాపకం లాగా అదొక ముద్ర పడిపోయింది కదన్న అందరికైతే.
అవును అవును అవును.
ఇంకా యూట్యూబ్లో అయితే మస్తు ఇక ఊపు ఊపుతాను పాటలు కూడా. అన్నిటికంటే నాకు ఇష్టమైన పాట ఏంటంటే తల్లి నా వేలిశాల నీకున్నది చరిత్రశాల. ఈ పాట ఒక్కసారి వాడన్నా.
తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల నల్లని రేగల్ల ఎర్రాని మల్లెలు నెత్తురోసుకున్న నేల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల.
దేశాన్ని కాపాడే సైనిక బిడ్డల బతుకు తెరువు లేక బార్డరుకు వంపావు, బతుకు తెరువు లేక బార్డరుకు వంప, అరచేత పెంచావు ఆయుధాన్నిచ్చావు, సరిహద్దు సేవలు సాగి పొమ్మన్నావు. శత్రువులకే నాడు తల వంచ కన్నావు, కన్నందుకు తల వంపునే కన్నావు. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. నల్లని రేగల్ల ఎర్రాని మల్లెలు నెత్తురోసుకున్న నేల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల.
అయ్యో అయిపోయిందా అన్న, ఇంకా వాడతావేమో అనుకుని అట్లనే వింటున్నా. అంత మంచిగా ఉంది తెలుసా అన్న, నీ గొంతు నుండి వస్తుంది కాబట్టి అద్భుతమైన పదాలన్న మంచిగా. మిట్టపల్లి సురేందర్ అన్న మస్తు పాట రాసిండు. అసలు అందరికీ ఈ పాట వల్ల తెలుస్తుంది అన్నమాట, ఆహా ఇంత అర్థం ఉంటది, దీన్ని ఇట్లా వాడిండ్లా అబ్బాయి ఎంత మంచిగా ఉంది అనుకుంటే ఇక విన్న కొద్ది వినాలనిపిస్తుంది అన్న ఈ పాట అయితే.
ఈ పాట మంచి లైఫ్ని ఇచ్చింది నాకు. ఈ పాట మా ఫ్యామిలీ అందరూ ఫుల్ మెచ్చుకున్నారు.
మెచ్చుకున్నారు.
నాకు మా ఫ్రెండ్స్ కూడా అందరూ చాలామంది ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
అన్న ఈ పాట ఎప్పుడు వాడినా?
ఈ పాట అన్న 2006లో రాసిండు, అలా రాసిండు.
2006లో.
2023లో రికార్డ్ చేసిండు.
ఎందుకు అంత టైం ఎందుకు తీసుకున్నారు మరి?
అప్పుడు అన్న ఈ పాట అంటే దానికి ఒక టైం వచ్చింది, అప్పుడే చేసిండు.
దేనికైనా టైం రావాలంటారు కదా, అందుకు.
దానికి ఒక చరిత్ర ఉంటుంది పాటకు. వెలిశాలందంటే ఒక చరిత్ర.
మస్తు ఫేమస్ అయింది కూడా. ఎంతమంది వాడిండ్రు అన్న ఈ ఒక్క పాటని?
మేడం 6 మెంబర్స్ వాడినాం, ఆరుగురు
6, ఆరుగురు వాడిండ్రు అన్నమాట. ఆరుగురు అంటే ఎవరి చరణం వాళ్ళకి, పల్లవి ఎవరు వాడాలో వాళ్ళు ఎంచుకొని పాడిండ్రు అన్నమాట.
వాళ్ళ. అవును, ఫస్ట్ ఈ పాట మమ్మల్ని పాడిపించింది రాంబాబు అన్న, పాటమ్మ రాంబాబు. ఈ పాటకు మంచి మ్యూజిక్ అందించింది మేకల భరత్ అన్న. భరత్ అన్న చాలా అద్భుతమైన మ్యూజిక్ అందించిండు. భరత్ అన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మీరు వాళ్ళు కోరుకునేది ఏముండదన్న, మీరు కృతజ్ఞతగా మీ నుంచి మీరు ఒక ధన్యవాదాలు చెప్తే అయిపోతుందని మీరు అంతే.
అవును మేడం, అవును అవును.
అన్న అమ్మ నాన్న ఏం చేస్తారే?
వ్యవసాయం, నేను సాంగ్స్ వాడతాను, వ్యవసాయం.
వ్యవసాయం. మరి మీరు ఇట్లనే సాంగ్స్ పాడి వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు.
అవును,
అమ్మ నాన్న ప్రోత్సాహం ఎట్లుంటది మరి? మీరు పాటలు పాడుతున్నారు కదా, మంచిగా ఉంటది.
అమ్మ నాన్న ప్రోత్సాహం ఉంటుంది. మా నాన్నకు ఫుల్ ఇష్టం నేను పాడంటే.
పాటలు అంటే బాగా ఇష్టం. నాన్న పాడుతుండేనా మరి?
ఆ నాన్న పాడడు కానీ మా తాత వాడతాడు, మా అన్న వాళ్ళు వాడతారు, అమ్మ వాడది.
అమ్మ అయ్యా ఇంటికన్నా ఉండి పొలం పనులు చేసుకుంటారు అందరూ.
పొలం పనులు చేస్తుంది. అమ్మ అప్పుడు చిన్న చిన్నగా వాడుతుంది, పాడుతుంది.
పాడుతుంది. అమ్మ ముంగట నాన్న ముంగట ఇట్లా మంచిగా కూర్చోబెట్టుకొని ఎప్పుడన్నా పాటలు పాడిన రోజులు ఉన్నాయా?
పాడిన మా ఫ్యామిలీ అందరూ కలిసినప్పుడు మంచి ఎంజాయ్ చేస్తాం.
పాడిల్లు. ఎంజాయ్ చేస్తారు.
అంటే
ఎట్లా ధూమ్ ధామ్ డ్యాన్సులతోనే చేస్తారా, లేకపోతే మంచిగా పల్లెటూరు లాగా ఇట్లా అందరూ కూర్చొని మంచిగా పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తారా?
అన్న వాళ్ళు ఊరికి వచ్చినప్పుడు అందరం కలిసి మంచిగా మా ఇంట్లోనే మామూలుగా మంచిగా డప్పు కొట్టుకుని నేనే పాడతాను. మా అన్నయ్య కూడా పాడతాడు, సురేందర్ అన్న గోదావరికల్ని ఉంటాడు, మా అన్న రజనీకర్ అన్న, మా అక్కలు కూడా అందరూ వాడతారు.
అసలు పాటలు పాడాలని ఎందుకు అనిపించింది మీకు?
మా ఊర్లో ఫస్ట్ వెన్నెల కళాబృందం అని మా బావ ఉంటాడు, అంబాల మహేందర్, ఆయన ఇప్పుడు చనిపోయిండు. మా ఊర్లో ప్రతి సంవత్సరం దసరా ప్రోగ్రామ్స్ పెడతారు అనమాట. దసరా ప్రోగ్రామ్స్ అంటే సద్దుల రోజు ఈవెంట్స్ చేస్తారన్నమాట. 2006 నుంచి మామూలుగా ప్రతి దసరాకు ఈవెంట్స్ చేసేదన్నమాట. అన్న వాళ్ళు వాడుతుంటే మేము కూడా చూసుకుంటా ఇన్స్పిరేషన్ అయినాం అప్పటి నుంచి వెళ్ళి.
అప్పటి నుంచి ఇన్స్పిరేషన్ అయింది.
అన్న వాళ్ళు కుమ్మర్ రాజేందరు, సురేందర్ అన్న, డబ్సత్ అన్న, అన్నయ్య కుటేశంకర్ అన్న చనిపోయిండు, మిట్టపల్లి రాజు అన్న ఉంటాడు, సతీష్ అన్న, సరేందర్ అన్న, వీళ్ళు మా అన్న, వీళ్ళు నాకన్నా సీనియర్. వీళ్ళని చూసి అప్పుడప్పుడు మా ఊర్లే నేను అప్పుడప్పుడు అంటే కాదు కానీ ప్రోగ్రామ్స్ చేసేది రెగ్యులర్గా. వీళ్ళు ప్రతి ఇయర్ చేసేది.
చేస్తుండే.
2003 దాకా కూడా చేసారు, మొన్నటి దాకా కూడా.
మరి మీరు ఫస్ట్ ఫస్ట్ పాడిన పాట ఏంటిదన్న మొదట?
ఫస్ట్ ఫస్ట్ నాకు గుర్తింపు తెచ్చిన పాట అమ్మ పాట, సురేంద్ర అన్న రాసిండు, 2006లో పాడిన రికార్డింగ్.
అమ్మ పాట. 2006లో. అప్పుడు మీ వయసు ఎంత ఉంటది?
20 చిన్న 20 ఉంటుంది, చిన్న ఏజ్ అప్పుడే పాడిన.
చిన్న ఏజ్, అంత పెద్ద ఏజ్ ఏం కూడా కాదు. ఆ టైంలోనే ఇంకా పాటమ్మని ఇట్లా గ్రిప్ లాగా పట్టుకున్నారన్నమాట చేతిలో.
2006లోనే పాడిన. అప్పుడు క్యాసెట్లు ఉండేవి, సిడీస్ ఉండే.
ఆ క్యాసెట్లు.
అప్పుడే నన్ను పాడిపించిండు సురేందర్ అన్న. అనిల్ కుమార్ అన్న కూడా నన్ను దగ్గరుండి పాడిపించిండు.
మరి సురేందర్ అన్న దగ్గరుండి బాలు అన్నతో పాట కూడా పాడిపించిండు. బాలు అన్న అంటే మీరు అన్న ముంగటనే వాడిల్లా? సురేందర్ అన్న ముంగట పాట
అన్న ఉన్నాడు, వేములవాడ స్టూడియోలో ఉన్నాడు అన్న.
అక్కనే వాడిల్లా మీరు?
అనేవాడు.
అది మంచి గుర్తింపు తెచ్చింది.
ఆ పాటే మనకు మంచి ఈరోజు ఇక్కడ తీసుకొచ్చింది.
బాలు అన్నకి గుర్తింపు రావడానికి గల పాట ఏంటిదంటే అమ్మ పాటుల్లా. మళ్ళీ అమ్మ పాట అన్నప్పుడు సృష్టికి దైవం అమ్మ. మనని 9 నెలలు మోసి కంటది కాబట్టి అమ్మ కాబట్టి అమ్మ మీద ఒక మంచి పాట పాడతాడంట, గుర్తింపు కూడా తెచ్చిందట. మరి అన్న షురు చేసేసి.
నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేల పైన విడిచావులే. అమ్మా మము వీడి నీవు వెళ్ళావులే, అనాథగా ఈ నేల పైన విడిచావులే. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుషు రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. చేతుల నీవు ఎలగా చేసి ఊపుతూ ఊపిరితో జోల పాట పాడిన అమ్మా, ఇంకా నీ ఒడి వీడని నన్ను ఈ లోకాన ఒంటరి చేసావే.
అమ్మ చిరుగాలిలాగా మము తాకవే, ఉదయాన బాల సూర్యునిలా దీవించవే. అమ్మ చిరుగాలిలాగా మము తాకవే, ఉదయాన బాల సూర్యునిలా దీవించవే. నా నెత్తుటి గుండెకు ఊపిరి పోసిన దేవత నీవు అమ్మా, నేనెత్తిన జన్మకు ఆయుష్ రాసిన బ్రహ్మవు నీవు అమ్మా. ఎలా రాసే ఆ దేవుడు మన ఇంటి కదా, అన్ని కష్టాలనే ఎదురీదని ఎదా. సుఖమే ఎరుగని నీ బ్రతుకంతా సుఖాంత పరిచిన దాచితిమంట. అమ్మా నీకు సేవ చేసే యోగం లేక నేనున్నా కనుమూసిన సమానమే ఇక. అమ్మా నీకు సేవ చేసే యోగం లేక నేనున్న కనుమూసిన సమానమే ఇక. నేనున్నా కనుమూసిన సమానమే ఇక. నేనున్న కనుమూసిన సమానమే ఇక.
ఒక్క పాటతోని ఎక్కడ ఉన్న అమ్మని కూడా యాద్ చేసినావు కదన్నా. మంచిగా అన్నవన్న, ఎంత మంచి స్వరం తెలుసా. వింటున్న కొద్దీ నిజం చెప్తున్న పబ్లిక్ లైవ్లో వింటున్నా కాబట్టి విన సొంపు ఉంది. అమ్మ జోల పాట పాడుతుంది కదా మంచిగా మనల్ని ఎత్తుకొని, అంత హాయిగా ఉంది అన్న పాడితే కూడా. ఇక నిద్ర వస్తుంది అనుకో రాదుండ్రి, అంత మంచిగా ఉంది. మంచిగా పాడినామన్న. నిజం అమ్మకి సేవ చేయండి మనం బతుకున్నా కూడా సచిన కిందనే లెక్క. అదైతే నిజం అన్న అక్షరాల. ఇప్పుడు ఉన్న సమాజంలో అందరూ ఓల్డ్ ఏజ్ హోమ్లలో జాయిన్ చేస్తున్నారు అమ్మ వాళ్ళని.
అవును,
ఎవరు చూసుకుంటున్నారు? అయ్యో నా పిల్లం వచ్చింది కదా, నా పిల్లని చెప్పినట్టు నేను వినాలి కదా అని రేపటి వాళ్ళ జనరేషన్ చూస్తలేరు, ఇప్పుడున్న జనరేషన్ చూసుకుంటున్నారు. అట్లా మంచిగా ఉందన్న పాట అయితే. ఇంకా అన్న ఇంకేమేం పాటలు పాడిండ్లు యూట్యూబ్లల్లా?
యూట్యూబ్లో సంధ్య అని ఒక పాట పాడినా, మేకల భరత్ అన్న అని ఫోక్ సాంగ్ పాడిపించింది.
పాడిపించింది ఎవరి పేరు మీద?
మ్యూజిక్ సంధ్య అమ్మాయి,
సంధ్య అమ్మాయి ఓ నీ అమ్మాయి కోసం పాట కూడా పాడినావా?
అమ్మాయి కోసం పాడినా.
ఓయమ్మనే, పాడాలని ఎందుకు అనిపించింది?
ఇక నాకు ఇష్టమైన అమ్మాయి కోసం రాపిచ్చిన నేనే.
సుశీల పబ్లిక్ మా అన్నకి ఇష్టమైన పిల్ల పేరంట.
అవును,
సిగ్గు పడుకుంటే చెప్తుండుల్లా, అందుకనే మరి ఖచ్చితంగా వాడిపించుకుందాం సరేనా అన్న? పాడన్నా.
పాడితే ఈ పాట రచయిత కర్రు సుదర్శన్ మేడం, గుంపుల మా ఊరు దగ్గర.
సుదర్శన్
ఈ పాటకు మంచి మ్యూజిక్ అందించిండు భరత్ అన్న, మేకల భరత్ మంచి మ్యూజిక్.
భరత్ అన్న స్టూడియోలోనే వాడిలా?
అవును మేడం, రికార్డ్ అయిపోయింది ఆల్రెడీ, వీడియో షూట్ బయటకు వచ్చింది, పాట బయటకు వచ్చేసింది.
రికార్డ్ అయిపోయింది, అప్లోడింగ్ కూడా అయిపోయింది, బయటకు వచ్చేసింది. సరే అన్న జల్దీ షురు చేసేసి.
రమ్మంటే రావెందుకే ఓ సంధ్య అందాల ముద్దు గుమ్మా, రాను రాను రాలేనయ్యో బావా నీ వెంట రాలేనయ్యా. మెరూన్ కలరు చీరగట్టి మెల్లగా రావమ్మా, మొక్కజొన్న సేను కాడ చెమ్మ చెక్కలాడుదామే.
చాలు చాలు మాటలింక చాలు, ప్రేమలోనే ముంచెయ్యకు నన్ను, రమ్మంటే రావెందుకే ఓ సంధ్య అందాల ముద్దు గుమ్మ, రాను రాను రాలేనయ్యో బావా నీ వెంట రాలేనయ్యా, దొండ పండు పెదవులా నా మనసు లాగేనే, సంధ్యా నిన్ను చూస్తే మనసు నిలవనంటున్నదే. చాలు చాలు మాటలింక చాలు, ప్రేమలోనే ముంచెయ్యకు నన్ను, రమ్మంటే రావెందుకే ఓ సంధ్య అందాల ముద్దు గుమ్మ, రాను రాను రాలేనయ్యో బావా నీ వెంట రాలేనయ్యా, నీ వెంట రాలేనయ్యా, నీ వెంట రాలేనయ్యా.
మా అన్నేమో పిలిచిండు, మా వదినేమో రాకపాయే, గట్లుంది. ఏం చేద్దాం చెప్పు. పాట వాడినా కూడా చూసిందంటావా అన్న పాట? మరి చూసింది,
చూసింది చూసింది చూసింది, కామెంట్ కూడా పెట్టింది యూట్యూబ్లో చూసింది.
చూసిలా, కామెంట్ కూడా పెట్టిందట. మళ్ళా కామెంట్ చేసినాక మా అన్నగా గాల్లో తేలిపోవచ్చు. పాట ఎప్పుడు వాడినావన్న?
ఈ పాట నేను 2021లో వాడినా రికార్డింగ్లో, ఈ 2023లో యూట్యూబ్కి వచ్చింది సాంగ్ అది.
మరి అప్పుడు ఎందుకు రిలీజ్ చేయలేదే?
అప్పుడు నేనే కొంచెం ఆపినట్ల,
మళ్ళీ అది కరోనా సిచ్యువేషన్ కదా అప్పుడు, కరోనా టైం కూడా అయిపోయినాకనే.
అంటే అయిపోయినాకనే చేసినాం కానీ అప్పుడు నాకు కొంచెం ఆపాలని ఆపిన పాటని.
ఆపలని ఆపలేదు దోస్తులు. ఎందుకు ఆపిండంటే మా సంధ్య చూస్తుందో లేదో, మా సంధ్య చెప్పినప్పుడు అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఆపినట్టు ఉన్నాడు.
కానీ ఈ పాట సంధ్య చెల్లె పాడింది, వాళ్ళ వదిన కోసం పాడింది. మంచి సింగర్ సంధ్య,
బాబా బాబా సుశీల ఇద్దరు పేర్లు ఒకటే. మళ్ళా
మంచి సింగర్ సంధ్య, పోచారం సంధ్య అని ఉంటుంది.
వదిన కోసం మరదలు వాడిందన్నమాట. మంచిగా ఉందన్న పాట కూడా. అంటే నువ్వు ఆమెని ఎంతగా ఇష్టపడుతున్నావు అనేది పాటలో తెలుస్తుంది.
ఈ పాట కూడా నాకు మంచి పేరు తెచ్చింది, మంచి పేరు తెచ్చింది పాట.
పేరు తెచ్చింది. ఇంకన్నా ఇట్లా పేరు తెచ్చిన పాటలు ఇంకేమేమి ఉన్నాయి?
పేరు తెచ్చిన పాటలు అంటే నేను ఎక్కువ వాడే పాట ఏదంటే మేడం, కాకతీయ కోట పరకాల పౌరులారా, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది. కాకతీయ కోట పరకాల పౌరులారా, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది. మౌనంగా పోరాడిన గాంధీ మహాత్ముడే, బందూకుతో నడిచిన సుభాషుధీరుడే, మేధస్సు అందించిన సాహెబు మహనీయుడే, కాదన వీలు లేని కనిపించే సాక్ష్యాలే, ప్రాణాలిచ్చిన పరకాలది ఏ దేశమో, కాకతీయ కోట పరకాల పౌరులారా, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది.
ప్రేయసి సమాధిని అందంగా నిర్మిస్తే ప్రపంచ వింతల్లో ఏడుగా వర్ణించే, దండయాత్రలు చేసి రాజ్యాలు ఆక్రమిస్తే హిస్టరీ రీడరులే లెసనై కూసుండే, త్యాగాల్లో సైతం ఇంత పేదరికం ఉంటదా, కాకతీయ కోట పరకాల పౌరులారా, మన మట్టికి నెత్తుటి చరిత్ర ఉన్నది, ఆ చరిత్ర ఈనాడు గుర్తింపు లేనిది, గుర్తించబడనిది, గుర్తింపు లేనిది, గుర్తించబడనిది.
మంచిగా ఉందన్న పాట. ఇప్పుడు అసలు ఈ పాట వాడిండ్లు కదా, ఈ పాట కూడా గుర్తింపు తెచ్చిండ్లని అన్నారు.
అవును,
పరకాల అని కూడా ఒక వర్డ్ వచ్చింది, ఎందుకన్నా పాడడానికి గల కారణం ఏంటి?
అక్కడ అమరధామం ఉంది మేడం, ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు, దానికోసం రాసిండు.
ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళని అందరినీ యాద్ చేసుకొని అప్పుడు ఎంత కష్టపడ్డారో వాళ్ళని ఒకసారి యాద్ చేసుకొని ఆ పాట అనేది గైగట్టి రాసిండ్లు అన్నమాట.
అవునవును, సురేంద్ర అన్న రాసిండు.
ఈ పాట ఎవరు రాసిండ్లన్న? సురేందర్ అన్న రాసిండు, అన్న వాడిండు.
అవును,
తర్వాత మీరు నేర్చుకొని మీరు వాడిండ్లు. అన్న ముంగట వాడిండ్ల ఈ పాట మరి?
పాడిన స్టేజ్లోనే పాడిన, అన్న ఫుల్ Support.
ఏమన్నారు మరి? Full support. నాకు ఒక్క డౌట్ అన్న, అన్ని పాటలు సురేందర్ అన్న దగ్గర అంటే సురేందర్ అన్న దగ్గర మీరు వాడతారు కదా, అప్పుడు సురేందర్ అన్న ఎట్లా మెచ్చుకుంటుండే మిమ్మల్ని?
అవును, ఇంకా మంచిగా వాడాలని చెప్పేది, ఇంకా మంచిగా వాడాలని చెప్పేది.
ఇంకా మంచిగా వాడాలి, ఇంకా మంచి గుర్తింపు వస్తుంది అని చెప్తుండే.
అవును,
అన్న ఒక డౌట్ నాకు, అప్పుడు మీ కాలంలో ఉన్న పాటలకి సింగర్స్ కి, ఇప్పుడు ఈ కాలంలో ఉన్న పాటలకి సింగర్స్ కి ఏమైనా తేడా గమనించిండ్రా?
తేడా ఉంది, మస్తున్నది తేడా.
చానుందా?
అప్పుడు రికార్డింగ్ అంటే ఫస్ట్ ట్రాక్ చేయించాలి, మ్యూజిక్ అయినాక ఒక వారం రోజులకు టైం ఉన్నది, రికార్డ్ అయినాక కూడా ఒక టైం పట్టేది అన్నమాట. ఇప్పుడు మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ వరకు పాటలు వస్తున్నాయి, అంతే చేసేస్తున్నారు.
వస్తున్నాయి, చక చక చేసేస్తున్నారు అన్ని పనులు. టెక్నాలజీ మొత్తం చేంజ్ అయిపోయింది అన్నమాట.
అవును,
అప్పటికిప్పటికి బాగా గ్యాప్ కూడా వచ్చింది మళ్ళా.
మారింది. అప్పుడు సిస్టమ్ వేరు, ఇప్పుడు సిస్టమ్ వేరు. యూట్యూబ్ వచ్చింది ఇక, అంతే.
యూట్యూబ్ వచ్చింది అందుకోసం అన్ని మారిపోతున్నాయి.
అవును,
అన్న మీ కాలంలో అంటే మీరున్న ఇక మీరు అంత పెద్ద వయసు ఏం కాదు, నేను మీ కాలంలో అంటున్నా. మీ ఓ 10-15 ఏళ్ళ కిందట చిన్నప్పుడు కానీ స్కూల్ టైంలో వెళ్ళేటప్పుడు పొలాల గట్ల పొంటి ఎప్పుడన్నా వెళ్ళిల్లా?
వెళ్ళిన
అప్పుడు పాటలు పాడుతుండేనా మరి ఆ వయసులో చిన్నప్పుడు కూడా?
పాడినప్పుడు పాడిన.
అప్పుడు అందరూ నాట్లే పోతారు కదన్న, అమ్మలక్కలు మంచి మంచి పాటలు పాడుతుండే.
అవును అవును అవును,
నీకేమన్నా యాదికున్నాయా ఆ పాటలు?
ఉంది.
ఒక పాట పాడన్నా.
మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల చెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సీరులు అవి గోదావరి తల్లి అలలు, మా ఊరి చివరాన మామిడి కొమ్మల్లో పాడింది కోయిలా, మా పల్లె తల్లి ప్రాణనాడు లాంటి జానపదాలు ఎన్నెన్నో, సాగరో గోదారి అలలాగా నీ బ్రతుకు బాటరో, ఓడరో ఆరేవునే దాటి ఏటిలో స్నానమాడరో. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల చెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. చేద బావి కాడ సెల్లెళ్ళు మంచి నీళ్ళ బిందెల నెత్తి నెత్తుకొని అడుగులో అడుగు వేయగా మోగు మువ్వలే మా గుండె సప్పుడు. మా ఊరి రైతన్నలందరూ నాగండ్లతో సాలు దున్నగా ఆ సాళ్ళల్లో వేసేటి గింజలు మా నేలమ్మ కడుపున పిల్లలు. మాసానికోసారి నీళ్లను దిప్పంగా నా పల్లె నేల దప్పిక తీరునో. చల్లగాలికేమో పైరులన్నీ ఊగి ఆడగా పైరగాలితో వరిసేను ఆటలాడునో. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల చెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. హోలియలో హోలియలో హోలియా హోలియా హోలియలో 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 హోలియా హోలియా హోలియలో. శ్రావణ మాసంలో పొలాలు పురుడు పోసుకుంటాయి పచ్చగా, నేలంతా నిండుగా పంటలు మా రైతన్న కండగా పండును. వరి గొలుసు కొరికేటి చిలకమ్మ పలుకున పల్లెకెప్పుడు శుభమని. దీపావళి పండుగస్తే ప్రతి ఇంట్ల నిండు ధాన్య రాసులు, కూడుగుడ్డ కోత కన్నీళ్లను ఎరుగదు మా పల్లెటూరు. పసి పాపలే నా పల్లె తల్లిలాగా ముసి ముసిగా నవ్వురో, పల్లె ఆటలే వెన్నెల కురిసేటి రాత్రిలో ఆడురో. మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల చెమట చుక్కలు, మా పల్లెలో పొంగె సీరులు అవి గోదావరి తల్లి అలలు.
నిజమన్నా అలలు ఎట్లా సాగిపోతాయో నీ పాట, నీ గొంతు, ఆ స్వరం కానీ ఆ పదాలు కానీ ఇట్లా ఇట్లా సాగిపోతున్నాయి తెలుసా. ఎంత మంచిగా ఉందన్నా. మనం పచ్చటి వాతావరణం చెట్ల కింద ఉన్నాం కాబట్టి ఇంకా వాడితే మంచిగా ఉండు అని అనిపిస్తుంది తెలుసా. అంత అద్భుతంగా ఉందన్న నీ స్వరం కానీ మంచిగా ఉందన్న. ఆ దేవుడిచ్చిన వరం అనుకోవాలి నువ్వు. నిజం, మీ అమ్మ నాన్న అదృష్టవంతులన్న, ఇంత మంచి కొడుకుని కన్నారు, మాకు పరిచయం చేసిండు, మేము మీ అందరికి పరిచయం చేస్తున్నాం అన్నమాట. మంచిగా ఉన్నాయి పాటలు. ఇంకా ఇట్లనే పొలాల గట్టు పైన, ఎందుకంటే నాకు మాట్లాడడానికి కూడా అసలు నోరు అత్తలేదు. మీ పాటలు వింటా ఉంటే ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంది. జల్దీ జల్దీ ఇంకో మంచి పాట షురు అయ్యే.
నాకు బాగా ఇష్టమైన రైటరు పులుకుర్తి రాజేందర్ అని ఉంటాడు వరంగల్లా. ఈ మధ్య నాకు ఎక్కువ స్టేజ్ మీద వాడుకున్న పాట ఫోక్ సాంగ్ అది. రావే రాధమ్మ నా బంగారు బొమ్మ, నీ అందం చూస్తే మతిపోయెన గుమ్మ. రావే రాధమ్మ నా బంగారు బొమ్మ, నీ అందం చూస్తే మతిపోయెన గుమ్మ.
నీలో దాగున్నై అందాల నిధులు, దోచుకుంటానమ్మా నీ ఆస్తిపాస్తులు, సతాయించమాకే నా చక్కర కేడి, ఆడుదాము చౌరస్తలో రంగుల కేలి, రావే నా రాధమ్మ రావే నా రాధమ్మ రావే రాధమ్మ నా బంగారు బొమ్మ, నీ అందం చూస్తే మతిపోయెన గుమ్మ. చిలుకూరి గుడికాడ చిలకో నా చిలక, నిన్ను చూసి మనసు చిన్నబోయే చిలకో నా చిలక, నువ్వు కట్టుకున్న చీర చూస్తే చిలక, నా రెండు కళ్ళు అదిరి నాయములక, నీ కానాల రైక చూస్తే చిలక, నాకు కన్ను గొట్ట బుద్ధాయ చిలక, చెవుల కమ్మాల మెరుపు చేతి గాజుల మోత కాళ్ళ గజ్జాల గల్లు వింటే నా ప్రాణమంత సొమ్మసిల్ల చిలక, చిలుకూరి గుడికాడ చిలకో నా చిలక, నిన్ను చూసి మనసు చిన్నబోయే చిలకో నా చిలక.
మంచిగా ఉందన్న. చిలుక వచ్చింది, చీర వచ్చింది, గాజులు వచ్చినాయి, చెవుల కమ్మలు వచ్చినాయి, అన్న వచ్చినాయి. ఇక ఇదే ఊపుతోని ఇదే జోస్తోని ఏడ తగ్గకుండా ఒక మంచి పాట, ఊపున్న పాట అందుకవే మంచి పాట.
పల్లె పాట వాడితే కోయిలమ్మలు కోరాసిస్తాయన్నో, అవి కోరాసిస్తాయన్నా, కోలాట మాడితే లేడీ కూనలు గంతులేస్తాయన్నో, అవి గంతులేస్తాయన్నా, IT ఊని మా సెరువు నిండి నీరు మత్తడి రాళ్ళ ముద్దాడి దునికే పల్లె పాట వాడితే, పల్లె పాట వాడితే కోయిలమ్మలు కోరాసిస్తాయన్నో, అవి కోరాసిస్తాయన్నా, ఊరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో ముచ్చటాలాడెనో, మొగిలి చెర్ల మట్టి మీద పూలు ఊసెనో అవి పరిమళించెనో, ఆ పరిమళాలు మోసుకెల్ల గాలి వచ్చెనో చేయూతనిచ్చెనో, గాలి వచ్చెనో చేయూతనిచ్చెనో, కొండల తల మీద కొత్త పొద్దు పొడుపు జెండా, ఆ జెండా ఒంటికి నిండా ఎర్రని ఎరుపంట, తడిమి చూస్తే తనువు నిండా త్యాగాల పంట, ఆశయాలు ఆకాంక్షలు తన గుండెల నిండా, తడిసిన తల వంచదు జడి పిడుగుకు తను లొంగదు, ఏది ఏమైనా గాని గాలికి ఊగుట మానదు. ఊరుగల్లు వనం కొత్త చిగురు తొడిగెనో చిగురాకు తొడిగెనో, నింగి వంగి ఆ కొమ్మల ముద్దులాడెనో ముచ్చటాలాడెనో, మొగిలి చెర్ల మట్టి మీద పూలు ఊసెనో అవి పరిమళించెనో, ఆ పరిమళాలు మోసుకెల్ల గాలి వచ్చెనో చేయూతనిచ్చెనో, గాలి వచ్చెనో చేయూతనిచ్చెనో, గాలి వచ్చెనో చేయూతనిచ్చెనో.
ఊపు ఊపు పాట అందుకున్నాడు. కూర్చున్నాం కాబట్టి ఇక నిమ్మలంగా కూర్చొని ఉన్నాం, లేకపోతే నా అక్కడ దరువు ఇక్కడ అన్న పాట నేను మస్తు చిందులేసేదాన్ని. మీరు కూడా మంచిగా చూసేవాళ్ళు. అన్నిట్లలో రొటీన్ గా చిందులు ఎత్తున్నా కదా, ఇప్పుడైతే గిన్నె కూర్చొని మంచిగా చిందులేసిన. అన్న కష్టాలు అయితే బాగానే పడ్డారు, అంత కష్టం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారు కాబట్టి నిల్చున్నారు మంచిగా.
అవును అవును ఓకే
ఇప్పుడైతే అంత ఓకే, మంచిగా సాగుతున్నాయి పాటలు కూడా.
సాంగ్స్ వాడుతున్నా ఇప్పుడు.
ఇంకా నా యూట్యూబ్లో ఏమైనా ఛాన్స్ వస్తే చేస్తారా?
చేస్తాను.
చేస్తారు.
అంటే ఒక 2 పాటలు వాడినా మేడం, ఇంకా టైం పడుతుంది ఖచ్చితంగా, టైం పడుతుంది.
అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది. అన్న నీ ఊపిరి ఉన్నంత వరకు పాటమ్మ తల్లిని అయితే అస్సలు వదులుకోకన్నా.
అవును, పాట ఖచ్చితంగా పాడతా,
ఇంకా అప్పుడప్పుడు గిట్లనే వాడకుండా మంచిగా ఇంటికాడ అరువు మీద అమ్మ నాయనని కూర్చోబెట్టుకొని మంచిగా పాటలు వాళ్ళకు కూడా పాడి వినిపించన్న, అంత అద్భుతంగా ఉంది. వాళ్ళు కూడా వాళ్ళు విన్నా కూడా వాళ్ళ గుండె కూడా తృప్తి పడుతుంది, ఎందుకంటే అబ్బా నా కొడుకు నా కళ్ళ ముంగట వాడిండు అని అదొక సంతోషం.
పాడతాను.
అది తల్లిదండ్రులది వేరే ఉంటది, ఇక ఫుల్ ఉంటది అది.
సంతోషం ఫుల్ ఉంటుంది మా ఫ్యామిలీ, అమ్మ నాన్నది బాగుంటుంది ఇంకా.
మనం కళ్ళారా చూస్తేనే మనకు మంచిగా తెలుస్తుంది అన్న.
అవును అవును అవును,
ఏ సిచ్యువేషన్ వచ్చినా కానీ పాటమ్మనైతే అస్సలు వదిలిపెట్టకు, సరేనా అన్న?
మర్చిపోను.
Thanks అన్న, ధన్యవాదాలు.
Okay madam.
చూసింది కదా పబ్లిక్, ఈ వారం మాట పాట ఇది ఎట్లుంది? మా బాలు అన్న మస్తు వాడిండ్లే, మిట్టపల్లి బాలు అన్న. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్రశాల, ఈ పాటతోని మంచి గుర్తింపు వచ్చింది అన్నకు. నాకు కూడా మస్తు ఎంజాయ్ చేసిన, మంచి మంచి పాటలు విన్నా, అన్న గొంతు వింటా ఉంటే విన్న కొద్దీ వినాలనిపిస్తుంది. కానీ ఇట్లనే చెప్పుకుంటుంటే నాకు ఆఫీస్ కోవాలి కదా నుల్లా, అన్న కూడా మళ్ళీ పని ఉన్నదట బాయి కాడ పని కోవాలి నాయే. గందుకే ఇప్పటికైతే గిదుల్లా ఎట్లున్నాయి మంచిగా అనిపించినాయిలే. ఇక మీకు ఏం చేయాలో ఎరకనే కదా, చూస్తూనే ఉండు hmtv మాట పాట. మళ్ళీ వచ్చే ప్రోగ్రాంలో మళ్ళీ కొత్త ఎపిసోడ్తోని కొత్త గెస్ట్తోని మీ ముందుకు వస్తా, తీసుకొస్తా. టాటా.